మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే ఆగస్టు నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం ఆగస్టు నెలలో పరిశీలించినట్లయితే అర్ధాష్టమ శని ప్రభావం పెద్దగా ఉండదు, ఎందుకంటే శని వక్రీకరించడం వలన. అలాగే పంచమంలో రాహు ఉన్నాడు, సప్తమంలో గురుకుజులు ఉన్నారు, అలాగే భాగ్యంలో రవి సంచారం జరుగుతుంది. అయితే 17 తర్వాత దశమంలోకి రవి వచ్చేస్తాడు. బుధుడు వక్రీకరించి 10లోనే ఉంటాడు, శుక్రుడు కూడా 10లోనే ఉంటాడు, కేతు లాభస్థానంలో ఉన్నాడు. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి శని పర్లేదు, గురుబలం ఉంది. అలాగే శుక్రుడు, కేతువు, 10లోకి రవి కూడా అనుకూలమే. అయితే ఏంటంటే మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఏంటంటే గురుబలం ఉండడం, కుజుడెల్లి గురువు ఇంట్లో ఉండడం సప్తమ స్థానంలో, అది గురుమంగళ యోగం అంటారు. అయితే ఏంటంటే ఎప్పుడైనా సరే గురువు తనతో ఏదైనా గ్రహం కలిస్తే ఆ గ్రహం ఇచ్చే నెగిటివిటీని చాలా వరకు తగ్గించి తనిచ్చే ఫలితాలు మన మీద తగ్గిస్తాడు. కాబట్టి అయితే ఇది ఎప్పుడంటే శని అనుకూలంగా లేకపోతే, ఇక్కడ శని అనుకూలంగా లేడు కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం ఆగస్టు నెలలో కుజుడు ఏమన్నా నెగిటివిటీ చేసినా గురువు దాన్ని కంట్రోల్ చేస్తాడు కాబట్టి, శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి కొంచెం ఫిజికల్గా బాగా స్ట్రెయిన్ అయితే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ఉండాలి. ప్రతి విషయంలోనూ కూడా మీరు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఇవన్నీ పక్కన పెడితే ప్రతి విషయంలో కూడా మీరే ఉండాలి. ఈ సాయంత్రం ఏదైనా లెక్కలు చూసుకుంటూ ఉండాలి. 10 బిజినెస్లు చేస్తున్నాను, 2 బిజినెస్ చేస్తున్నాను, 1 బిజినెస్ చేస్తున్నాను అని కాదు, ఎవరి దగ్గర కూడా ఎవరికి కూడా మేము బిజినెస్ని అప్పచెప్పకుండా ఆ బిజినెస్ని క్లియర్గా చూసుకుంటే మాత్రం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మీ వర్క్ ఏదైనా ఉంటే ఆ వర్క్ని కంప్లీట్గా మీరు మొత్తం చేసి దాన్ని మొత్తం కంప్లీట్గా సబ్మిట్ చేసే వరకు కూడా వేరే వాళ్ళకి దాన్ని ఇవ్వకుండా ఉండడం మంచిదన్నమాట. ఇలాంటి రూల్స్ పాటించడం వలన చాలా వరకు వక్రించిన శని ఇచ్చే మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. శనికి ఎప్పుడు కూడా ఏంటంటే మనిషి కష్టపడాలి అంటే ఏంటంటే ఫిజికల్ స్ట్రెయిన్ చేయాలి. శని ఫిజికల్ స్ట్రెయిన్ చేస్తే వాళ్ళకి ఇంకా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. బద్ధకాన్ని తగ్గించుకోవడం, పొద్దున్నే ఇప్పుడు రిటైర్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటారు, ఖాళీగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూర్చోకుండా కొంచెం వెయిట్ లాస్కి సంబంధించి లేకపోతే ఆసనాలు ఏదో ఒకటి జాగింగ్, రన్నింగ్ ఇలాంటివి చేయడం వలన ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. జాతకానికి దానికి రిలేషన్ ఏంటంటే శని మందగముండ అనమాట. తను కదలలేడు కాబట్టి ఎవరైనా బాగా కదిలేవాళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట. ఇలా అర్ధాష్టమ శని ఉండి ఉన్నప్పుడు అలా కష్టపడే వాళ్ళకి చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది అనొచ్చు, నేను చాలా కష్టపడుతున్నాను, నాకు ఎప్పుడు కష్టాలే అని. అదే చెప్తున్నాను, అది ఎవరికైతే కొన్ని దశలు అంతర్దశలు జరుగుతాయో, వ్యక్తిగత జాతకం బాగా ఇబ్బందిగా ఉంటుందో వాళ్ళకి మాత్రం ఆ రాత అంతా కూడా అలాగే ఉంటుందన్నమాట. వృశ్చిక రాశిలో ఉండి మీకు రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రులో రాహువు, గురువులో శని, శనిలో గురువు, శుక్రులో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు, కేతులో రాహు, ఈ దశలో అంతర్దశలో నడిస్తే మాత్రం చాలా టఫ్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ దశల్లో ఈ నెల ఫలితాలు, సంవత్సర ఫలితాలు మీకు ఎలాంటి ఎఫెక్ట్ చూపించవు. ఆ దశలో అంతర్దశలో ఉన్నంతకాలం కూడా వాటి ప్రభావం వలన చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ దశలో అంతర్దశలు క్లియర్ అయిన తర్వాతే మీకు మంచి ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మిగతా నార్మల్ గ్రహాల దశలు ఏం జరిగినా, రవిలో బుధుడు, బుధుడిలో చంద్రుడు, చంద్రుడిలో బుధుడు, ఇలా నార్మల్ గ్రహాల దశలు ఏం జరిగినప్పటికీ కూడా నేను చెప్పిన 6 దశలు కాకుండా అంతర్దశలు కాకుండా మిగతా ఏదైనా సరే మంచి ఫలితాలు వృశ్చిక రాశి వాళ్ళు చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు సప్తమ స్థానానికి సంబంధించి కొంతవరకు భార్య, పిల్లలు, వివాహం, అలాగే మనకుండే లస్టు అంటే జిజ్ఞాస, వేరే వాళ్ళతో రిలేషన్స్ గురించి ఆలోచించడం, లవ్ అఫైర్స్, సీక్రెట్ అఫైర్స్, ఇవన్నీ కూడా ఎక్కువ శాతం గురువు కంట్రోల్లో ఉన్నాయి కాబట్టి కొంతవరకు పర్లేదు. అయినప్పటికీ కూడా కుజుడు మంచి ఎనర్జీ అన్నమాట. ఏదైతే మనం పాజిటివ్గా అనుకుంటామో, కొంతమందికి ఏంటంటే వేరే రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ వాటిని కూడా కొంత సమాజానికి ఇంకా వాళ్ళు ఎవరు నిందించకుండా వాళ్ళిద్దరిని మెయింటైన్ చేస్తాడు అంతే అలా అనుకుంటారు కదా. ఆ రిలేషన్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ఆల్రెడీ పబ్లిక్లో ఆ రిలేషన్ని ఇన్వాల్వ్ చేస్తారు, వీడిద్దరితో ఉంటాడు అనేది వాళ్ళకి బ్లైండ్గా ఫిక్స్ అయ్యేలా చేశారనమాట. కాబట్టి అలా ఆ రిలేషన్స్ విషయాల్లో ఇబ్బందులు రావడం, ఇంట్లో ఇబ్బందులు రావడం ఇలాంటివి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అటు కొంచెం పాజిటివ్నెస్ మీకు పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కొంతవరకు వీటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఏది మంచి ఏది చెడు అనేది మీకే వదిలేస్తున్నాం అనమాట. అది మానేయాలా, ఇది ఉంచుకోవాలా, ఏదైనా సరే మీ పరిధిని బట్టి మీరు చూసుకోవాలి. ఇక బిజినెస్ పార్ట్నర్కి సంబంధించి కూడా ఆవేశం, కోపం తగ్గించుకోవాలి. లాటరీస్, షేర్ మార్కెట్లు ఈ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ స్టేటస్ అనేది మీరు అనుకున్నట్టుగా అస్సలు ఉండదు, అటు ఇటు మారుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ కర్మస్థానంలో వక్రించిన బుధుడు ఉన్నాడు కాబట్టి మన వర్క్ దగ్గర కానీ మెయిన్గా కొంతమంది ఈ షేర్ మార్కెట్, ఈ బెట్టింగ్లు, గ్యాంబ్లింగ్ కాకుండా ఏమన్నా ఇప్పుడు బిజినెస్లు ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని బిజినెస్లు బ్రోకరేజ్ చేయడం, మధ్య అంటే క్లయింట్స్ వచ్చిన దాని మీద వెయిట్ లాస్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ కూడా అంటే client depends upon the clients మీద డిపెండ్ అవుతాయి అన్నమాట. అయితే ఏంటంటే ఎప్పుడు ఉన్నట్టుగా ఈ మంత్ అనేది ఉండే అవకాశం ఉండదు అనమాట. కాబట్టి కొంతవరకు మీ క్యాలిక్యులేషన్ అనేవి వక్రించిన బుధుడు వల్ల ఓవర్ అవ్వకుండా చూసుకోండి అనమాట. ఎందుకంటే ఇది శ్రావణ మాసం, 3 మంది వచ్చేస్తారు, ఇలా కాకుండా కొంచెం ఈ బుధుడు వక్రీకరించినప్పుడు అంత కరెక్ట్గా క్యాలిక్యులేషన్స్ సెట్ అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అందరూ. ఆఖరికి హోటల్లో టిఫిన్లు కూడా ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఏది ఉండదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ రిలేటెడ్ PEOPELE అందరూ కూడా ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకోవాలి. ఏదైనా సరే ఈ నెలలో మీరు అనుకున్నట్టుగా జరగకపోతే పెద్ద డిసప్పాయింట్ అవ్వకుండా ఉండాలన్నమాట. ఇక దశమంలో శుక్రుడు 15 నుంచి రవి వస్తాడు కాబట్టి ఉద్యోగాలు చేసే చోట కొంత పెళ్లి కాని వాళ్ళు ఉంటే లవ్లు ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. మీరు బ్లేమ్ అవ్వకుండా చూసుకోవాలి. మీకున్న రెప్యుటేషన్ కానీ లేకపోతే మీకున్న పేరు కానీ దానివల్ల పాడవకుండా చూసుకుంటూ ఉండాలి. రవి శుక్రుడు అనగానే ఏంటంటే మేలు ఫిమేలు ప్లానెట్స్ రెండు కూడా, ఈ రెండు కలిసినప్పుడు కొంతవరకు వీటి విషయాల్లో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శుక్రుడు 10వ స్థానంలో ఉండడం వలన వీటితో పాటు ఎంటర్టైన్మెంట్ బిజినెస్లు అంటే ఏంటంటే సినీ రంగం కావచ్చు, సీరియల్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ ఫిల్మ్స్, యూట్యూబర్స్, నెక్స్ట్ మనం నిత్యావసరాలు అంటే తిండి, గుడ్డ అంటే బట్టలు ఇలాంటివి కాకుండా రిమైనింగ్ అన్ని థింగ్స్ కూడా అంటే ఏంటంటే రకరకాల మోడల్ గాజులు ఇప్పుడు ఏవేవో వచ్చేస్తున్నాయి, ఇంటికి సంబంధించిన వస్తువులు కావచ్చు, పెయింటింగ్ ఇలాంటి బిజినెస్లు చేసే వాళ్ళందరికీ కూడా అంటే ఇన్నాళ్ళు మూడం ఉండడం, శ్రావణ మాసం రావడం, కొంచెం ముహూర్తాలు ఉండడం వలన అందరూ కూడా కొన్ని కొన్ని పనులు మొదలు పెట్టడం వలన అందరికీ కూడా చేతివృత్తులు చేసుకునే వాళ్ళకి, ఈ బిజినెస్లు చేసే వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతోపాటు లాభంలో కేతు ఉండడం చాలా చాలా అదృష్టం. ఎప్పుడైనా సరే కేతువు మనం ఏదన్నా పెట్టుకుంటే ఆ పని చివరిదాకా వచ్చిన తర్వాత ముందుకు అయిపోతుందా అవదా అనేది కేతువుని చూసి చెప్తారు జాతకంలో. అలాంటి కేతువు లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి ఏ పనైనా సరే ఛాలెంజ్గా తీసుకోండి, బాగా కష్టపడండి, ఫైట్ చేయండి, ఖచ్చితంగా చివరికి ఆ పని అయ్యే అవకాశం ఉంటుంది. అంతే తప్ప పని మొదలు పెట్టకముందే నూతిలో నీళ్ళు ఉన్నాయా లేవా, మా ఇంటికి సరిపోతాయా లేదా అని చూస్తే మాత్రం అది దానివల్ల యూజ్ లేదనమాట. పని మొదలు పెట్టండి, ఆ నీళ్లు అవే ఆటోమేటిక్గా ఊరి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఫైనల్గా రాహు పంచమంలో రాహు ఉన్నప్పుడు పిల్లల విషయంలో ఓవర్గా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓవర్గా ఆలోచిస్తారు, వాళ్ళ మీద అనవసర అనుమానాలు పెట్టుకోవడం, వాళ్ళు నడవడికలో పక్కన వాళ్ళు చెప్పారనో, ఎదురింటి వాళ్ళు చెప్పారనో, పక్కింటి వాళ్ళు చెప్పారనో ఇలాంటివి పట్టుకుని వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కొంచెం మాయలా ఉంటుంది పిల్లలతో. కొంతవరకు జాగ్రత్త పడినా సరే ఈ రోజుల్లో మనం చేసేది ఏమీ పెద్దగా లేదు కాబట్టి ఎక్కువ కంట్రోల్ కాదు, మంచి మాటలు చెప్పుకోవడం, జాగ్రత్తగా ఉండమని చెప్పడం, ఇలాంటి వాటిని చేయడం మంచిది.
అలాగే దాన ధర్మాలు చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే దానం కొద్దీ బిడ్డలు అంటారు. వాళ్ళ ప్రవర్తన అంతా కూడా మనం చేసే దానాల మీద ఉంటుంది. కాబట్టి పంచమంలో రాహు ఉన్నాడు కాబట్టి పిల్లల విషయాలు ఏదైనా ఇబ్బందులు ఉంటే కొంతవరకు దానం అంటే నువ్వులు, కందులు, మినువులే కాదు, లేని వాళ్ళకి ఒక నెల సరుకులు కొనుక్కోలేని వారికి ఒక నెల సరుకులు కొనుక్కోవడం, మీ స్తోమతను బట్టి అర్హులైన వాళ్ళకి దానాలు చేయడం వలన చాలా వరకు సమస్యలు ఆటోమేటిక్గా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక అలాగే రాహు అనగానే ఏంటంటే పంచమం అనగానే మనం ఏదైనా పోటీ చేయడం, గెలవడం ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అన్ని పోస్టులు కూడా భర్తీ అయిపోవడం, కొత్త ప్రభుత్వం రావడం, కొన్ని పదవుల కోసం పోటీ పడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. వీళ్ళందరికీ కూడా కొంతవరకు ఏంటంటే మనకే వస్తుంది మనకే వస్తుందని ఓదరగొట్టి ఓదరగొట్టి చివరి నిమిషంలో ఒకవేళ రాకపోతే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ముందే మీరు అనవసరమైన పబ్లిసిటీ చేసుకోవద్దు. మీకు వచ్చిన తర్వాత ఆ పబ్లిసిటీ చేసుకోవడం మంచిది. అలా కాకపోతే మాత్రం అపస్పాలయ్యే అవకాశం ఉంటుంది. ఇక అన్ని రకాలుగా వృశ్చిక రాశి వారికి గురుబలం కూడా చక్కగా ఉంది కాబట్టి ఆగస్టు నెల చాలా చక్కగా ఉంటుంది. కొన్ని విషయాల్లో ఏదైనా పిల్లల విషయాలు కావనివ్వండి, ఈ గెలుపోవటం విషయాలు ఈ తప్ప మిగతా విషయాలను చక్కగా ఉంటాయి. కొంచెం heart health, mental health, pregnant లేడీస్కి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం మీరు ఎంతవరకు కంట్రోల్లో ఉండాలి, ఆ కంట్రోల్ లేకుండా ఏమైనా ఓవర్ అయితే మాత్రం తిండికి సంబంధించి కానీ లేకపోతే మిగతా విషయాలకు సంబంధించి కాస్త హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మిగతావన్నీ చక్కగానే ఉండే అవకాశం ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారి నెలలో కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకమే చదువుకోండి. అది చదువుకోవడం వలన ఇంకా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. ఒకసారి చదువుతాను. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తమ్మంగళం ప్రణమామ్యహం.